నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మోడీని ఎదుర్కొనేందుకు విపక్షాల ఇండియా కూటమి పెద్ద ఎత్తున బలవంతంగా ఉందనుకున్నటువంటి తరుణంలో ఇప్పటికే కూటమికి పెద్ద ఎత్తున షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఓవైపు ఇప్పటికే కూటమి విచ్ఛిన్నం దిశగా అడుగులు పడుతుంది. ఓవైపు తృణమూల్ కాంగ్రెస్, మరోవైపు ఆమ్ ఆద్మీ పార్టీలు కూడా దూరం అయ్యే దిశగా ఉన్నటువంటి తరుణంలోనే ఇవాళ బీహార్ ఎంపీ నితీష్ కుమార్ సారథ్యంలో జేడీయూ కూడా గుడ్ బై చెప్పే అవకాశాలు ఉన్నాయనే ఊహాగానాలు వెలువడుతున్నాయి. అయితే మిత్రపక్షాల మధ్య విభేదాలు పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో ఇండియా కూటమికే చెందినటువంటి డిఎంకే పార్టీ అధినేతగా ఉన్నటువంటి tamilnadu ముఖ్యమంత్రి స్టాలిన్ మాత్రం కొంత ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మరోవైపు బీజేపీ వ్యతిరేక ఓట్లు చీలిపోకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా కూటమి ఐక్యంగా ఉండాలి, కూటమి నాయకులందరూ కూడా ఐక్యంగా ఉండాలని కూడా ఇవాళ స్టాలిన్ కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు 2024 లోక్సభ ఎన్నికల్లో బీజేపీని మళ్ళీ అధికారంలోకి రానివద్దు అనే లక్ష్యంతో అన్ని పార్టీలు కలిసి పనిచేయాలని ఆయన కోరుతున్నారు. ప్రతి ఒక్కరూ ఒకే ఒక్క లక్ష్యం ఉండాలి, ప్రతి ఒక్కరికి కూడా బీజేపీని తిరిగి అధికారంలోకి రానివ్వకూడదు, బీజేపీ వ్యతిరేక ఓట్లు చీలనివ్వకూడదు, అందుకోసం ఖచ్చితంగా అందరూ కలిసి ఉండాలి. సో ఇక బీజేపీ తిరిగి అధికారంలోకి వస్తే దేశంలో ప్రజాస్వామ్యం అలాగే ఫెడరలిజం ఉండవు అని కూడా స్టాలిన్ వ్యాఖ్యానిస్తున్నారు. ఈ మేరకు శుక్రవారం ఆయన తిరుచిరాపల్లిలో కూడా తాజాగా జరిగినటువంటి కార్యక్రమంలో ఆయన ఇండియా కూటమికి సంబంధించినటువంటి అంశం మీద మాట్లాడాడు. మరోవైపు కూటమిలో కొంత అయోమయ పరిస్థితి నెలకొన్నటువంటి నేపథ్యంలో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో ఒంటరిగానే పోటీ చేస్తామంటూ కూడా ప్రకటించడంతో కూటమికి పెద్ద ఎదురుదెబ్బగా మారిందనే విషయం ఖచ్చితంగా అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఇక సీట్ల పంపకాలపై కాంగ్రెస్ టీఎంసీ మధ్య మాటల యుద్ధం నేపథ్యంలో ఆమె నిర్ణయం కూడా తీసుకున్నట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో ఇక మమతా బెనర్జీ ప్రకటన చేసిన మరుసటి రోజే పంజాబ్, హర్యానాలో ఉన్నటువంటి స్థానాల్లో కూడా ఒంటరిగా పోటీ చేస్తామంటూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ప్రకటించినటువంటి నేపథ్యం. దీంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి గట్టి షాక్ తగిలినట్లయింది. మరోవైపు నితీష్ కుమార్ విషయంలో కూడా అనిశ్చితి నెలకొంది. సో ఇక త్వరలోనే ఎన్డీఏ గూటికి చేరబోతున్నారని కూడా జాతీయ మీడియా రిపోర్టులన్నీ కూడా చెప్తున్నటువంటి నేపథ్యం. సో ఇక దీనిపై 1-2 రోజుల్లోనే ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా స్పష్టత రాకుండా ఉండేందుకు డిఎంకే అధినేతగా ఉన్నటువంటి స్టాలిన్ కొంత ప్రయత్నాలు తన వైపుగా చేస్తున్నాడు. ఆయన అందరూ కలిసి ఉండాలనే విజ్ఞప్తి చేస్తున్నాడు, రిక్వెస్ట్లు చేస్తున్నాడు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. మరోవైపు కొంత సయోధ్య కుదిర్చేందుకు కూడా ఆయన తన వైపుగా ప్రయత్నాలు కూడా చేస్తున్నట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో మొత్తం మీద ఇవాళ మోడీని ఎదుర్కోవాలంటే అత్యంత బలంగా ఉండాల్సినటువంటి కూటమి కాస్త కొంత ఇవాళ బలహీన పడుతున్నటువంటి తరుణంలోనే అందరూ కలిసి ఉండాలి, ఖచ్చితంగా బీజేపీని ఓడించాలి కానీ గెలిపించొద్దు అనే రిక్వెస్ట్ ఇవాళ స్టాలిన్ చేస్తున్నాడు. సో మొత్తం మీద స్టాలిన్ ప్రయత్నాలు ఎంత మేరకు ఫలిస్తాయని మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.